VeterinaryVignanam YouTube channel చూస్తున్న గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో చాలామంది పొట్టేలు పిల్లల పెంపకం పట్ల శ్రద్ధ చూపిస్తున్నారు. పొట్టేలు పిల్లల పెంపకం కేవలం 5-6 మాసాల్లో ఒక బ్యాచ్ పూర్తి కావడం, తొందరగా ఇన్కమ్ రావడం, పెద్దగా శ్రమ లేకపోవడం, దీర్ఘకాలికంగా ఈ యాక్టివిటీ చేపట్టకపోయినా పర్వాలేకపోవడం, ఇట్లాంటి కారణాలన్నిటి వల్ల పొట్టేలు పిల్లల పెంపకాన్ని ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా NLM లాంటి స్కీమ్లో పెద్ద పథకం స్టార్ట్ చేయాలంటే ఎక్స్పీరియన్స్ కోసం కూడా కొంతమంది పొట్టేలు పిల్లల పెంపకాన్ని ప్రారంభిస్తున్న విషయం చాలామందికి తెలిసిందే. సరే, పొట్టేలు పిల్లల్ని కొంతమంది భూమి లేని వారు, పశుగ్రాసాల్ని పెద్ద ఎత్తులో సాగు చేసే పరిస్థితి సౌకర్యం లేని వాళ్ళు TMR, silage, వ్యవసాయ ఉప ఉత్పత్తులు వాటితో పొట్టేలు పిల్లల పెంపకాన్ని పట్టొచ్చని ఆలోచిస్తున్నారు. సరే, TMRతో, silage తో, pulse crop residues తో, పశుగ్రాసంతో కూడా పొట్టేలు పిల్లలను పెంచవచ్చు. రకరకాల మేపు పదార్థాలను వాడడం వల్ల కాస్ట్ ఆఫ్ ఫీడింగ్ అనేది మారుతుంది. దాని ద్వారా వచ్చే లాభాలపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే 4 రకాల మేపు పద్ధతులలో ప్రతి దాంట్లో లాభం వస్తుంది. కానీ ఏ పద్ధతిలో ఎక్కువ లాభం వస్తుందో మీకే తెలుస్తుంది. దాన్ని బట్టి మీకున్న వస్తువుల ఆధారంగా ఏదో ఒక పద్ధతిని ఆచరిస్తే సరిపోతుందని నా ఉద్దేశం. వివరాల్లోకి వెళ్దాం. మనం కొనే పొట్టేలు పిల్లల వయస్సు సుమారు 4 మాసాలు ఉండాలి. అప్పుడు శరీర బరువు 15 కిలోలు ఉంటుంది. కొనుగోలు ధర 5,000 అనుకుంటున్నాం. ఇది 4 మాసాల పిల్లల్ని కొన్న తర్వాత 5 మాసాల కాలం పాటు వీటిని పెంచుతాం. ఈ 5 నెలల్లో సుమారు 20 కిలోల శరీర బరువు దూగుతాయి. అంటే నెలకు ఒక 4 కిలోల చొప్పున బరువు పెరుగుతాయి. పరిగణలోకి తీసుకుందాం. సరే, అమ్మే వయసు 8 నుంచి 9 మాసాలు. 4 మాసాల కొంటాం, 8 నుంచి 9 మాసాల్లో అమ్ముతాం. అంటే 5 మాసాలు పెంచుతాం. అమ్మేప్పుడు శరీర బరువు 35 కిలోలు ఉంటుంది. ప్రస్తుతం కిలో శరీర బరువు 400 రూపాయలు ఉంది. 35 కిలోల శరీర బరువు ఉన్న పొట్టేలు పిల్ల అమ్మకం ధర కిలో 400 చొప్పున 14,000 రూపాయలు. అదేవిధంగా లేబర్ ఛార్జీలు నెలకు 16,000 అనుకుందాం. ఒక వ్యక్తి 100 పొట్టేలు పిల్ల ఇస్తాడు. ఒక పొట్టేలుకు సుమారు 800 రూపాయలు అవుతుంది. ఇక మందులు, విద్యుత్ ఖర్చులు ఇట్లాంటివన్నీ కలిపి ఒక 850 రూపాయలు పరిగణలోకి తీసుకోవడం జరిగింది. ఇది పొట్టేలు పిల్లల కొనుగోలు, అమ్మకం రేటు, పెంచే కాలం. సరే, ఇక వివిధ మేపు పద్ధతుల గురించి మాట్లాడుకుందాం. ముందుగా TMR, total mixed ration. దీంట్లో ధాన్యపు జాతి, పప్పు జాతి, ఎండిన పశుగ్రాసము, దానా, ఈ 3 మిక్స్ అయి ఉంటాయి. దీన్ని శరీర బరువులో 4% dry matter చొప్పున మనం ఇచ్చామనుకోండి, అటువంటప్పుడు ఈ 5 మాసాల పెంచే కాలంలో 81 కిలోల total mixed ration ఆ పొట్టేలు పిల్లలకు అవసరం ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో TMR rate 24 రూపాయలు ఉంది. 181 కిలోలకు TMR 24 రూపాయల చొప్పున 4,344 రూపాయలు అవుతుంది. మీకు స్లైడ్లో కూడా చూపెడుతున్నాను. TMR మేపుతో ఒక పిల్ల మీద ఖర్చు ఎంత అయిద్దో ఒక్కసారి స్లైడ్ చూస్తూ మనం పరిశీలిద్దాం. పిల్ల రేటు 5,000 రూపాయలు అనుకున్నాం. TMR ఖర్చు మొత్తం 4,344, లేబర్ ఖర్చు 800 రూపాయలు, మందులు ఇతరత్ర ఖర్చులు 850 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు ఖర్చు అవుతుంది. 14,000 ఇన్కంలో 11,000 రూపాయలు తీసేస్తే 3,000 రూపాయల ఆదాయం టీఎంఆర్ను మేపడం వల్ల ఒక పొట్టేలు మీద వస్తుంది. 100 పొట్టేళ్ల బ్యాచ్ని కనుక పెంచితే 5 మాసాల కాలంలో 3 లక్షల రూపాయల ఇన్కమ్ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రెండో పద్ధతి silage గురించి మాట్లాడదాం. silage అనేది పచ్చిగడ్డికి ప్రత్యామ్నాయ పదార్థం. ఇది ఎక్కువగా నాన్ లెగ్యూమ్ పశుగ్రాసాలతో చేస్తారు కాబట్టి దీన్ని నాన్ లెగ్యూమ్ కిందనే పరిగణించాలి. అటువంటప్పుడు పప్పు జాతి పశుగ్రాసం కూడా ఇవ్వడం చాలా అవసరం. దాంతోపాటు దానా కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈ silage ని శరీర బరువుకు 4% dry matter అవసరం అనుకుంటే 2.5% silage ఇస్తే సుమారు 110 కేజీల silage ఈ 5 నెలల కాలంలో అవసరం ఉంటుంది. ప్రస్తుతం silage రేటు మార్కెట్లో 7 రూపాయలు ఉంది. 310 కిలోలు ఇంటూ 7 రూపాయలు 21.70 రూపాయలు అవుతుంది. దీంతోపాటు హెడ్జ్ లూసర్ను కానీ స్వీట్ పొటాటో కూడా పెట్టాలనుకున్నాం. అది 1.5% dry matter బేసిస్ మీద పెడితే సుమారుగా 272 కిలోల స్వీట్ పొటాటో కానీ హెడ్జ్ లూసర్ను కానీ లూసర్ను కానీ అవసరం ఉంటుంది. దాని రేటు 1 రూపాయి కిలో అనుకున్నా 272 రూపాయలు దానికి అవుతుంది. ఇక దానా శరీర బరువులో 1% అనుకుంటే 41.1 కిలో దానా తింటుంది. కేజీ 40 రూపాయలు వేసుకుంటే దాదాపు 1644 రూపాయలు దానాకు అవుతుంది. సరే, ఇప్పుడు ఒక పిల్లకు silage మేపడం ద్వారా ఇన్కమ్ ఏ విధంగా వస్తుందనేది స్లైడ్ ద్వారా ఒకసారి పరిశీలిస్తే పిల్ల రేటు 500, పచ్చిగడ్డి ఖర్చు 270 రూపాయలు, silage ఖర్చు 21.70, దానా ఖర్చు 1644, లేబర్ ఖర్చు 800, విద్యుత్తు, మందులు, ఇతరత్ర ఖర్చులు 850, టోటల్ 10,736 రూపాయలు. మనకు వచ్చే 14,000లో 10,736 తీసేస్తే 3,264 రూపాయలు నికరంగా ఒక పొట్టేలు మీద మిగులుతుంది.
100 శాల్తీలకు 3,26,000 రూపాయలు మిగులుతుంది. మూడవ రకమైన మేపు పద్ధతి గురించి ఆలోచిద్దాం. చాలామంది నిజామాబాద్ ఇట్లాంటి ఏరియాలో pulse crop residues దొరుకుతాయి. అవి వ్యవసాయ అవశేషాలు, కంది పొల్లు, సోయా చెత్త ఇటువంటివన్నీ దొరుకుతాయి. ఇవి నాన్ లెగ్యూమినస్ కిందనే పరిగణించాలి. అటువంటప్పుడు లెగ్యూమ్ పశుగ్రాసాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దీంతో పాటు కొంత దానా ఇవ్వాలి. సరే, ఈ pulse crop residues కొని వాడినప్పుడు ధాన్యపు జాతి పశుగ్రాసాల్ని సాగు చేయాల్సిన పని లేదు. ఈ పల్స్ క్రాప్ రెసిడ్యూస్ను 4% శరీర బరువు ఆధారంగా గణించినప్పుడు 2.5% ఇవ్వాలి. అంటే దాదాపు 173 కిలోల pulse crop residues ఒక్క పొట్టేలుకు 5 నెలలకు అవసరం పడుతుంది. 7 రూపాయల కిలో చొప్పున అనుకుంటే 1211 రూపాయలు pulse crop residues మీద మీకు ఖర్చు అవుతుంది. ఇక హెడ్జ్ లూసర్ను పశుగ్రాసం 1.5% dry matter చొప్పున 272 కిలోలు కావాలి. దానికి 272 రూపాయలు అవుతుంది. దాన 41.1 కిలో, 40 రూపాయల కిలో చొప్పున 1644 రూపాయలు ఖర్చు అవుతుంది. సరే, ఈ pulse crop residues, hedge లూసర్ను దానా పెట్టినప్పుడు ఖర్చు ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి చూద్దాం. స్లైడ్ చూడండి. పిల్ల రేటు 5,000, pulse crop residues ఖర్చు 1211, పచ్చిగడ్డి ఖర్చు 272 రూపాయలు, దానా ఖర్చు 1644 రూపాయలు, లేబర్ ఖర్చు 800, ఇతరత్రా ఖర్చు 850, మొత్తం 9,777 రూపాయలు ఖర్చు అవుతుంది 5 మాసాలకు ఒక పొట్టేలుకు. సరే, మనకు వచ్చే 14,000లో 9,777 తీసేస్తే 4,900 రూపాయలు మిగులుతుంది. అర్థమవుతుంది. 100 పొట్టేళ్లను గనక పెంచితే 4,09,000 రూపాయలు మిగులుతుందని. నాలుగవ పద్ధతి గురించి మనం ఆలోచిద్దాం. నాలుగవ పద్ధతిలో పశుగ్రాసాలు, ధాన్యపు జాతి పశుగ్రాసాలు అంటే సూపర్ నేపియరు, కో5 ఇట్లాంటివి సాగు చేయడం, లెగ్యూమినస్ పశుగ్రాసాలు స్వీట్ పొటాటో కానీ హెడ్జ్ లూసర్న్ కానీ సాగు చేయడం. ఈ పశుగ్రాసాల్ని కూడా శరీర బరువులో 4% dry matter చొప్పున ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని అందరికీ తెలుసు. దీంట్లో నాన్ లెగ్యూమ్ పశుగ్రాసాలు అంటే సూపర్ నేపియర్ లాంటి 2.5% dry matter చొప్పున అందియాలి. లెగ్యూమినస్ పశుగ్రాసాల్ని 1.5% dry matter చొప్పున అందియాలి. ఈ లెగ్యూమ్ నాన్ లెగ్యూమ్ పశుగ్రాసాన్ని క్యాలిక్యులేట్ చేస్తే ఈ 5 మాసాల్లో 822 కిలోల పశుగ్రాసాన్ని ఒక పొట్టేలు తింటుంది. ఒక రూపాయి ఖర్చు చేసుకున్నా కానీ 822 రూపాయలు పచ్చిగడ్డికి ఖర్చు అవుతుంది.
ఇక దాంతో దానా పెట్టాల్సిందే. దానా శరీర బరువులో 1% చొప్పున అంటే 41.1 కిలో దానా అవసరం ఉంటుంది. కిలో 40 రూపాయలు వేసుకుంటే 1644 రూపాయలు దానాకు అవుతుంది. ఇవి మేపు ఖర్చులు. ఈ పద్ధతిలో పచ్చిగడ్డి దానా పెట్టడం ద్వారా ఆదాయం ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. పిల్ల ఖరీదు 5,000 మీకు కనబడుతుంది. పచ్చిగడ్డి ఖర్చు అంటే లెగ్యూమ్ నాన్ లెగ్యూమ్ కలిపి 822 రూపాయలు, దానా 1644 రూపాయలు, లేబర్ ఖర్చులు 800, మెడిసిన్స్ ఇతరత్ర 850, మొత్తం 9,120 రూపాయలు ఖర్చు అవుతుంది. 14,000లో 9,120 రూపాయలు తీసేస్తే 4,900 రూపాయలు మిగులుతుంది. 100 శాల్తీలను కనుక పెంచితే 5 మాసాల పాటు 4,90,000 సుమారుగా మిగిలే అవకాశం ఉంటుంది. సరే, ఇప్పుడు చెప్పుకున్న 4 పద్ధతుల గురించి డీటెయిల్గా చూశారు కదా. డీటెయిల్గా చూస్తే మీకు అర్థమైంది ఏంటి? 100 శాల్తీల బ్యాచ్కు 5 నెలలకు నెట్ ఇన్కమ్ TMR మేపడం ద్వారా 3 లక్షల రూపాయలు, silage హెడ్జ్ లూసర్ను దానా ఇవ్వడం ద్వారా 3,26,000 రూపాయలు, pulse crop residues hedge లూసర్ను దానా ఇవ్వడం వల్ల 4,20,000 రూపాయలు, పచ్చిగడ్డి దానా ఇవ్వడం వల్ల 4,86,000 రూపాయలు మిగులుతుంది. దీన్ని బట్టి చూస్తే పచ్చిగడ్డి దానా ఇవ్వడం వల్లనే ఎక్కువ మిగిలే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు గొర్రెలు మేకల పెంపకం కానీ పొట్టేలు పిల్లల పెంపకం కానీ చేపట్టే వాళ్ళు పశుగ్రాసాల సాగుకు ప్రాముఖ్యతనిస్తే మీకు వచ్చే ఆదాయం ఎక్కువ ఉంటుంది. మిగతా వాటితో పోలిస్తే ఇప్పుడు చెప్పిన విధంగా కొంచెం తగ్గుతుంది. కాబట్టి మీకున్న పరిస్థితుల్ని సౌకర్యాల్ని దృష్టిలో పెట్టుకొని ఈ పద్ధతుల్ని ఆచరించాల్సిందిగా కోరుతున్నాను. నేను చెప్పిన క్యాల్కులేషన్స్లో వ్యత్యాసాలు ఉండొచ్చు. కొనుగోలు రేటు 5,000కు దొరకకపోవచ్చు, ఇంకా ఎక్కువ కావచ్చు. లేబర్ ఖర్చు ఎక్కువ ఉండొచ్చు, అమ్మకం రేటు కూడా మారుతూ ఉండొచ్చు. ప్రస్తుతం కొన్ని చోట్ల 450 రూపాయలకు కూడా కిలో అమ్మేవాళ్ళు ఉన్నారు. కానీ మనం లెక్కలో 400 రూపాయలే తీసుకున్నాం. సరే, ఈ ఖర్చులు అనేవి ఈ వీడియో ప్రసారం చేసే టైంకి ఉండొచ్చు, కానీ నెలల తర్వాత ఈ వీడియోని చూస్తే రేట్లలో మార్పు ఉండొచ్చు, లాభంలో కూడా మార్పు ఉండొచ్చు. అంతేగాని పచ్చిగడ్డిని మించి లాభం అయితే TMR అందియడం ద్వారా రాదనే విషయం మాత్రం గమనించాలి. ఈ టాపిక్ బహుశా చాలా మందికి ఉపయోగపడుద్దని ఆశిస్తున్నాను. మీకు అనుగుణంగా మేపు పద్ధతిని ఆచరించి లాభాల బాటలో పయనిస్తారని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.